శృతిశతం వికసితమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా పరాకృత్య భుంక్తే గోదా తస్యై అనధికమిదం భూయ ఏవాస్తు భూయః. ఓం అస్మద్గురుభ్యో నమః. మనం ఈ తిరుప్పావై ప్రబంధాన్ని ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్టు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ సౌజన్యంతో మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం. ఈవేళ మనం పదకొండో పాసురంలోకి వచ్చాం. ఒకసారి పాసురాన్ని అందరం కలిసి అనుసంధానం చేసుకుందాం.
கத்துக்கரவை
కత్తు కరవై కరంగల్ పలకరందు
செத்தார் திரளடிய சென்று செலச் செய்யும் குத்தமொன்றில்லாத கோவலர்தம் ஒரு கொடியே குத்தரவர்கள் புனமையிலே போதராய்.
కొత్త అంటున్నారు. అంటే ఆ లేగదూడలు, ఆవులకి లేగదూడలు ఉన్నాయి, కానీ అవి ఎప్పుడు కూడా యవ్వనంలో ఉన్నట్టుగానే ఉంటాయి, మంచి యవ్వనంలో ఉన్నట్టుగా ఉంటాయి. అంటే మనకి ఏం చెప్తున్నారంటే ఈ ఆవులే మనకి సంసార బంధంలో ఉన్న ముక్త పురుషులు లాంటి వాళ్ళు అని చెప్తున్నారన్నమాట. ఆ ముక్త పురుషులు ఎప్పుడు ఏం చేస్తుంటారు? భగవంతుణ్ణి అలా అనుభవిస్తూనే ఉంటారు. అందుకని ఈ ఆవులు కూడా ఎప్పుడు కూడా భగవంతుడు కృష్ణ స్పర్శతోటి, ఆ కృష్ణ యొక్క వేణుగాన ఆ మాధుర్యంతో అవి పెరిగాయి కాబట్టి ఎప్పుడు కూడా ఆవులు లేతగానే ఎప్పుడు యవ్వనంలోనే ఉంటాయి అని చెప్తున్నారన్నమాట. చెప్తూ మనకి ఇంకా ఏం చెప్తున్నారంటే ఈ యవ్వనంలో ఉండడం అంటే మనకి ఈ దశరథుడు కూడా ఈ రామచంద్రుణ్ణి మంచి అలంకారాలు అవన్నీ చేసుకుని ఉన్నాడు. రామచంద్రుడు పిలిపించుకుంటాడట. పిలిపించుకుని ఆ రామచంద్రుణ్ణి చూడగానే అసలు మంచి యవ్వనంలో ఉన్నవాడిలాగా అంత ఆనందం, ఇంకా చాలా ముసలివాడు, చాలా ముసలివాడు అయ్యాక అప్పుడు పుట్టాడు రామచంద్రుడు.
తెస్తున్నాడు తెస్తున్నాడు తెస్తున్నాడు.
అయినా సరే యవ్వనంలో ఉన్నంత ఉత్సాహంగా ఉంటాడు రా దశరథ మహారాజు అని చెప్పి చెప్తున్నారన్నమాట. ఇంకా కనంగల్ పల అంటున్నారు. ఆ ఆవుల మందలు చాలా ఎక్కువగా ఉన్న ఆవుల మందలు అంటున్నారు. అంటే మనకి ఈ ఆవుల మందలు అసలు లెక్క పెట్టడానికే వీలు లేని అన్ని ఆవుల మందలు అంటున్నారు.
ఈ భగవంతుడి యొక్క కళ్యాణ గుణాలు ఇవన్నీ కూడా అసలు మనం లెక్క పెట్టలేమన్నమాట. ఇన్ని అని చెప్పడానికి వీలు లేనన్ని కళ్యాణ గుణాలు ఉంటాయి పరమాత్మకి అంటున్నారు. అలాగే మన అసలు ఈ జీవులు ఇన్ని అని చెప్పడానికి, ఇంత సంఖ్యని చెప్పడానికి మనం లేదనమాట. అలాగే మనకి జన్మలు అనేవి అనేక జన్మలు అనేక జన్మలలో మనం అలా వస్తూ ఉంటాం. అలాగా అసలు లెక్క పెట్టడానికి వీలు లేనివి అంటున్నారు అనమాట. కానీ ఇన్ని ఆవుల మందలకి కూడా ఒక గోపాలుడే పాలుని పితకగలడు, అంతటి వాళ్ళకి బలము ఉంటుంది అంటున్నారు. మనకి ఇంకా ఈ గోపాలుడు అంటే ఏంటి? ఎప్పుడు కూడా వేద రక్ష వేదాన్ని రక్షిస్తూ ఉంటాడట గోపాలుడు. అంటే గోపాలుడు అంటే ఆచార్యుడే మనకి గోపాలుడు అని చెప్తున్నారు. ఇంకా ఈ గోవులు అంటే అవే మనకి వేదాలు అంటున్నారు. ఇంకా మరి ఆ దూడలు అవి ఏంటి అంటే ఆ వేదాలకి అంగాలు ఉంటాయి కదా, వేదాలకి అంగాలు ఇన్ని అని మనం చెప్పగలమా? చాలా ఉన్నాయి, లెక్క పెట్టలేనన్ని అంగాలు ఉన్నాయి మనకి చెప్తారు. కొన్ని లుప్తం అయిపోయాయి, ఇంకా కొన్ని ఉన్నాయి, వాటిని సంరక్షించుకుంటూ మనందరికీ కూడా అవి కొన్ని కొన్ని లభిస్తున్నాయి అని చెప్తారన్నమాట. అలాగా మనకి ఈ గోపాలుడు అందరికీ కూడా ఈ ఆవుల్ని పాలు పిండి వాటిని రక్షిస్తే సరిపోతుంది అంటే కాదుట. వాటి ఆవులకి ఆ అడవుల్లో అది మేపుతున్నప్పుడు అనేక జంతువులు వాటిల్ని హింసించడానికి అవి చూస్తూ ఉంటాయన్నమాట. వాటి నుండి కూడా అంటే ఆవుల యొక్క విరోధులన్నింటినీ కూడా రక్షించడానికి ఈ గోపాలుడికి తగిన బలం ఉంది అని చెప్తున్నారు. శత్తార్ తిరలదియ చంద్రు సెరు చెయ్యం అంటున్నారు. అంటే ఈ శత్రువులందరినీ కూడా ఎదిరించే బలము ఈ గోపాల వంశానికి ఉంది అంటున్నారు. తర్వాత కుత్తమన్ రిల్లాదా అంటే వాళ్ళు ఒక్క దోషం కూడా లేని ఆ గోపాల వంశంలో పుట్టిన దానివి నువ్వు, అలాంటి వంశంలో ఉన్న నువ్వు అని ఆ ఈవేళ గోపికని వాళ్ళు లేపుతున్నారన్నమాట. కోవలత్తం పొర్కొడియే అంటున్నారు. నువ్వు ఎలాంటి దానివి? బంగారు తీగ లాంటి దానివి. అంటే బంగారు తీగ అంటే అసలు మనకి ఏం చెప్తారంటే ఆ తీగ అనేది చాలా దృఢంగా ఉంటుంది. అంటే మనకి పారతంత్ర జ్ఞానము, నేను భగవంతుడికే చెందిన దానిని అనే విశ్వాసం మనకి కలిగి ఉండడమే అది దృఢంగా ఉండడము అని చెప్పి చెప్తున్నారన్నమాట. ఇంకా ఏమన్నారు? పుత్తరవల్ గుల్ పునమైలే. నువ్వు ఎలా ఉన్నావంటే ఆ పుట్టలో సర్పం ఉంటుంది కదా, ఆ సర్పం వంటి నితంబము అంటున్నారు. మనకి నడు కింద భాగం, ఈ కాళ్ళ కింద నుంచి వస్తుంది కదా, ఈ కింద భాగం ఇక్కడ మధ్యలో ఉన్న భాగాన్ని నితంబము అని అంటారన్నమాట. అంటే నడు కింద భాగం అన్నమాట అది. అలాగా అలాంటి సౌందర్యం కలదానివి నువ్వు అంటున్నా. అంటే పాము పడగ విప్పితే ఎలా ఉంటుందో ఆ నితంబము అలాగా ఉంటుంది అని చెప్తున్నారనమాట. ఇంకా అడవిలో నెమలి లాంటి దానివి. ఆ నెమలి చాలా స్వచ్ఛంగా ఉంటుందన్నమాట.
అంటే ఆ నెమలి యొక్క సౌందర్యం అంటే ఆ చక్కగా అది పురివిప్పి నాట్యం చేస్తూ ఉంటే, అంటే మనకి ఇంకా ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఈ పుట్టలో పాము ఇవన్నీ చెప్పడం వల్ల మనకి మన షట్చక్రాలలో మూలాధార స్థానం అని ఉంటుంది. ఆ మూలాధార స్థానం నుంచి ఈ కుండలిని శక్తిని పైకి లేపడము అని చెప్తున్నారు అనమాట. ఈ కేశపాసము అంటున్నారు. అంటే కేశపాసము అంటే మన కుండలిని శక్తి నుంచి సహస్రారం వరకు భగవంతుణ్ణి ఉపాసన చెయ్యడము, ధ్యానము. అందుకని ఈ పాసురంలో మనకి ధ్యాన దశలో ఉన్నదాన్ని చెప్తున్నారన్నమాట. చెప్తూ పోదరా, అలాంటి నువ్వు లేచి రావాలి మా దగ్గరికి. సుత్తత్తుం తోజు సుత్తత్తుం తోడి తోజిమారెల్లారు అందు అంటున్నారు. అంటే నువ్వే కాకుండా మేము నిన్ను చూడడానికి ఇక్కడ చిలికత్తెలు అందరూ, రేపల్లెలో వాళ్ళందరూ వచ్చారు. ఈ చుట్టాలే కాకుండా చెలికత్తెలు అందరూ నీ దగ్గరికి వచ్చారు. నిన్ను ముత్తంపు ముందు నీ వాకిలి ముందరికి వచ్చి మేము చేరామమ్మా అని చెప్తున్నారు అనమాట. అంటే అక్కడికి రావడమే అది ప్రధానము. అక్కడికి ఆ రావ ఆ వాకిలికి వచ్చి దర్శించుకోవడమే చాలా ముఖ్య ఉద్దేశము అని చెప్పి చెప్తున్నారు. ముగిల్వన్నన్ పేర్పాడ అంటున్నారు. అంటే ఈ ఆ మేఘవర్ణుడు ఆయన నామాన్ని మేము కీర్తిస్తున్నాము. సిద్ధ అదే పేసది అయినా సరే నువ్వు ఎందుకమ్మా అలా మాట్లాడకుండా ఉలకకుండా పలకకుండా ఉన్నావు? సెల్వ పెండాటి, నువ్వు చాలా సంపన్నురాలువిలే అని కొంచెం ఎత్తి పొడుస్తున్నారన్నమాట. ఎత్తి పొడుస్తూ ఎత్తు కురంగం పొరుడు అంటున్నారు. అది ఆపి నీకు అసలు నువ్వు ఇలా నిద్రపోవడానికి అర్థం ఏంటి అంటున్నారు. ఎందుకు నువ్వు ఇలా నిద్రపోవడం, ఏకాంతంగా ఉండడము ఆ మంచిది కాదు కదా అని చెప్తున్నారు అన్నమాట. చెప్తూ మనకి ఇలాగ ఈ పాసురంలో ఈవేళ అర్థాన్ని చెబుతూ ఇంకా ముందర ముందర దీని వివరణ అంతా కూడా మనం నెమ్మది నెమ్మదిగా కొంచెం కొంచెం తెలుసుకుందాం. జై.